హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్, అధికార్ స్టూడియో నుండి. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో విజయం ఎవరిది అనే దానిపై విశ్లేషణకు లింగంపర్తి మాజీ సొసైటీ అధ్యక్షుడు చిక్కాల లక్ష్మణ్ మన స్టూడియోకి రావడం జరిగింది. ఎగ్జిట్ పోల్ సర్వేలు రకరకాలుగా ఉన్నప్పటికీ ఓటరు మనోభావాన్ని ఎవరూ ఖచ్చితంగా తెలుసుకోలేని విధానం. కానీ నాయకులలో మాత్రం మేమంటే మేము అన్న దృఢ సంకల్పం మాత్రం ఖచ్చితంగా ఉంది. దీనికి సంబంధించి చిక్కాల లక్ష్మణరావుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరిగాయో దాంట్లో ఓవరాల్గా స్టేట్ మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లకు గాను తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులు మేమంటే మేము, అలాగే వైఎస్ఆర్సీపీ మేమంటే మేము అనుకుంటున్న సందర్భాన ఎగ్జిట్ పోల్స్ కూడా రకరకాల ఉత్కంఠను రేపాయి. అయితే దీనికి సంబంధించి మనం కేవలం ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని పరిధిలోకి తీసుకొని ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు ఏంటి అనే దానిపై విశ్లేషణ కొనసాగిద్దాం. తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థినిగా వరుపుల సత్యప్రభారాజా, అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వరుపుల సుబ్బారావు గారు పోటీ చేయడం జరిగింది. ఇతర ఇతర పార్టీల నుండి ఇండిపెండెంట్ అభ్యర్థులుగా కూడా పోటీల్లో నుంచోవడం జరిగింది. ఎవరు నుంచున్నప్పటికీ కూడా ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభారాజా, వరుపుల సుబ్బారావు తాత మనవరాళ్ల మధ్య ఉత్కంఠమైన పోటీ జరిగిందని, అయితే ఈ పోటీలో కూడా రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు అయితే ప్రత్తిపాడు నియోజకవర్గం మాత్రం ఒక ఎత్తులో సాగిందని చాలామంది విశ్లేషకులు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి ఏ పార్టీ గెలుస్తుందని మీ ఉద్దేశం?
నమస్తే అండి అధికారి గారు. ముందుగా అధికార న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ఎన్నికల విశ్లేషణ గురించి నన్ను స్టూడియోకి పిలిచినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు సార్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరగడం, రేపు ఎన్నికల ఫలితాలు వెల్లడించడం కూడా జరుగుతుంది. మీరు ఏదైతే అడిగారో ఇవాళ ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూటమి నుంచి పోటీ చేసినటువంటి మా అభ్యర్థిని సత్యప్రభ రాజా గారు భారీ మెజార్టీతో నెగ్గడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నేను ఎందుకు అంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, ఇవాళ ఈ జనసేన కానీ, బీజేపీ కానీ, అలాగే తెలుగుదేశం కానీ ఒక కూటమిగా ఏర్పడి ఇవాళ వైసీపీతో పోటీ చేయడం జరిగింది. అవతల తా మీరన్నట్టు తాత మనవరాలు ఈ విధానంలో కూడా ఇటీవల దివంగత నేత వరుపుల రాజా గారు ఆయన అకాల మృతి, అలాగే ఈ చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఆయనపై అభిమానంతో మళ్ళా తిరిగి తెలుగుదేశం టికెట్ సత్యప్రభ రాజా గారికి ఇవ్వడం, ఆవిడపై రాజా గారిపై ఆయన గతంలో చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, గతంలో చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ అవన్నీ కూడా జనాల దృష్టిలో చాలా ఉన్నాయి. ఇవాళ పార్టీ ఒక ఎత్తు, ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఒక ఎత్తు. దానికి భిన్నంగా భర్తను కోల్పోయిన తర్వాత ఆవిడ కనీసం ఇంట్లో మూడు నెలలు కూడా ఉండకుండా మళ్ళా ప్రజలకి నేను రాజా గారి ఆశయాలను నెరవేర్చాలనే సంకల్పంతో పోటీల్లోకి దిగడం, ఆ క్రమంలో ప్రజలందరూ కూడా ఆవిడకి బ్రహ్మరథం పడడం, ఆవిడకి టికెట్ మళ్ళా చంద్రబాబు నాయుడు కేటాయించడం, ఆయనకి టీడీపీ కేడరు అలాగే వైసీపీ నుంచి కూడా చాలా మాట్లాడే వాళ్ళు చాలామంది కూడా ఆవిడకి మద్దతు పలికి ఆవిడని మళ్ళా ఎమ్మెల్యేగా చూడాలనే విధానంతో ప్రజలు ఉన్నారు. ఇవాళ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఖచ్చితంగా భారీ మెజార్టీతో అయితే సత్యప్రభ రాజా గారు టీడీపీ నుంచి కూటమి నుంచి నెగ్గడం ఖాయం సార్.
అంటే మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏదైతే వరుపుల సుబ్బారావు గారు గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా చేయడం జరిగింది, అలాగే చివరిసారిగా అనే సెంటిమెంట్తో కూడా ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. అయితే ఆ సెంటిమెంట్ కూడా బలంగానే ఉంది. దానికి సంబంధించి ఓట్లు కూడా అలాగే పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది విశ్లేషకులు తెలపడం జరిగింది.
సార్ ఇవాళ మీరు అన్నట్టు రెండు సార్లు ఎమ్మెల్యే చేసినా పదిసార్లు ఎమ్మెల్యే చేసినా ప్రజల యొక్క ఒక డిసైడ్ అవుతారు వాళ్ళు ఓటు దేనికి వేయాలన్నది. అంతేగాని క్యాండిడేట్ నేను రెండు సార్లు చేశాను నాకు చివరి అవకాశం అండి అన్నదానికి ఎవరు. అలా అంటే భర్త కోల్పోయినటువంటి మరి ఆమె ఉంది, మరి ఆవిడకి ప్రిఫరెన్స్ ఇవ్వాలా ఈ ఈయన లాస్ట్ అవకాశం ఇవ్వాలన్నది ప్రజలు డిసైడ్ చేయడానికి అయితే రేపే కాబట్టి రేపే తెలుస్తుంది సార్.
అంటే గతంలో వరుపుల వర్సెస్ పర్వతగా ఈ సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా అలా జరిగాయి. ఈసారి ఏదైతే వరుపుల సుబ్బారావు వాళ్ళ మనవరాలు వరుపుల సత్యప్రభ వీళ్ళిద్దరి మధ్య పోటీ జరుగుతుంది. అంటే వరుపుల వర్సెస్ వరుపుల నియోజకవర్గ ఎన్నికలు మారిపోయినాయి. దీనికి సంబంధించి తాత రెండుసార్లు పదవిని చేయడం జరిగింది, అనుభవం ఉంది, అలాగే వయసు కూడా బాగా పైబడి ఉంది. చివరి అవకాశం అంటూ కూడా ఆయన ముందుకెళ్ళడం జరిగింది. అలాగే వరుపుల సత్యప్రభ రాజా పరిస్థితికి వచ్చేసరికి నూతనంగా రాజకీయాల్లోకి రావడం, తనకు అంత అనుభవం లేదు అని అనుకోవడం, ఇలాంటివి కూడా వరుపుల సత్యప్రభ రాజాకు మైనస్లుగా కనపడుతున్నాయని చెప్పేసి పలువురు అభిప్రాయపడుతున్నారు.
సార్ మీకు అదే చెప్తున్నాను, ఇవాళ రాజకీయంగా అనుభవం అనుభవం అన్నది నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే రాజా గారు బతుకున్నప్పుడు కూడా ఆవిడ అనేక కార్యక్రమాల్లో రాజా గారు వెంట నడిచింది. ఎందుకంటే ఇవాళ రాజకీయంలోకి కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి అని కాకుండా రాజా గారు ఆయన భర్త అడుగుజాడల్లో ఆవిడ రాజా గారు ఎప్పుడైతే బయట తిరుగుతూ ఉన్నారో ఆవిడ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఇంటి దగ్గర ఉండి చూసుకునేది. ప్లస్ రాజా గారితో అనేక సేవా కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది ఆవిడ. ఎందుకంటే ఇవాళ అంత అనుభవం లేకుండా ఇవాళ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని కూడా ఇవాళ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి కేడర్ను కానీ, ఇవాళ నాలుగు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను కానీ, ఆమె కానివ్వండి, ఆమె పిల్లలు కానివ్వండి, ఒక కుమార్తె ఒక కుమారుడు, వాళ్ళతో కలిపి వాళ్ళ నియోజకవర్గాన్ని చాలా విస్తృతంగా పర్యటించి రాజాగారి యొక్క కార్యక్రమాల్ని తీసుకెళ్ళడం, అలాగే రాజాగారి ఆశయాలను నెరవేరుస్తానడం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అంతటి వ్యక్తి మళ్ళీ పిలిచి టికెట్ ఆవిడకి అనుభవం లేకుండా ఇచ్చాను అంటారంటారా? దాన్ని కూడా మీరు ఆలోచించాలి. ఎందుకంటే అనుభవం లేని వ్యక్తులకి అనుభవం ఉన్న వ్యక్తులకి అని చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, గతంలో పనిచేసినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేని దాదాపు సుమారు ఎనభై మందిని ఆయన తీస్తారు. మరి వాళ్ళకి అనుభవం లేదా? ఆయన ఓటమిని ఆ రోజే తెచ్చుకున్నాడు. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నాను, ఆ రోజు సిట్టింగ్లకి ఎనభై మందికి ఎందుకైతే టికెట్లు ఇవ్వలేదు ఆ రోజే ఓటమి ఆయన ఒప్పుకున్నట్టు. ఎందుకంటే ఆయన ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ ఏకపక్షంగా ఆయన నిర్ణయాల్ని వాళ్ళు చేశారు తప్ప వాళ్ళేం సొంతంగా చేయలేదు. వాళ్ళందరూ అనుభవజ్ఞులు కాక తీయలేదు. మళ్ళీ కొత్తగా ఎవరికి ఇచ్చారు? అది కూడా మీరు బాగా ఆలోచించాలి.
అంటే కొత్తగా ఇచ్చిన వాళ్ళు పాత రాజకీయ అనుభవజ్ఞులు, రాజకీయ చతురత కలిగిన వాళ్ళు అని చెప్పేసి ఒక నానుడు ఉంది. దాని గురిండే వాళ్ళకి ఇవ్వడం జరిగిందని కూడా అంటున్నారు.
ఏమండి, వాళ్ళ మన కాన్స్టిట్యున్సీ తీసుకుందాము. పర్వత శ్రీ పూర్ణచంద్రప్రసాద్ గారు ఆయన టికెట్ ఇచ్చిన తర్వాత హోరాహోరీ పోరులో నెగ్గాడు ఆయన. ఎందుకంటే ఆవర్తల రాజా గారితో పోటీ చేయడం, అయిన వైసీపీ నుంచి పోటీ చేయడం, అంత వారి పోటీలో కూడా నెగ్గారు. ఆయన ఫస్ట్ టైం పోటీ చేశాడు ఎమ్మెల్యే కింద, రాజా గారు ఫస్ట్ టైమే పోటీ చేశాడు. కానీ ఇక్కడ పర్వత ప్రసాద్ అంతిమంగా నెగ్గడం జరిగింది. కానీ పర్వత ప్రసాద్ గారు అన్న వ్యక్తి ప్రతి నియోజకవర్గంలో ఆయన అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆ రోజు నేను కూడా ఆయనతోనే పనిచేశాను. కానీ ఆయనకి ఎప్పుడైతే మనకు టికెట్ నిరాకరించి పార్టీ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుని ఆయన ఏదో గతంలో పార్టీ మారిన వాళ్ళకి మళ్ళీ పిలిచి టికెట్ ఇచ్చి ఆ కోణంలో చాలా మందికి కూడా వైసీపీ కేడర్లో అయోమయ పరిస్థితి, గందరగోళ పరిస్థితులు నియోజకవర్గంలో ఏర్పడి ఇవాళ సత్యప్రభ గారు నెగ్గుతుందంటే ఆ కేడర్ అంతా కూడా ఖచ్చితంగా సత్యప్రభ గారికి పనిచేయడం జరిగింది.
మీరు గతంలో వైసీపీలో పనిచేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కానీ, అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అనంతరం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వరకు మీరు వైసీపీలో పనిచేయడం జరిగింది. అయితే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కి సీట్ ఇవ్వలేదన్న ఉద్దేశంతో మీరు బయటకు రావడం జరిగిందని మీరే ఒప్పుకున్నారు. పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ కూడా ఉన్న క్యాడర్, అలాగే ప్రజలు, అలాగే ఓటర్లు, అలాగే కార్యకర్తలు ఎంతవరకు ఈ యొక్క తెలుగుదేశానికి సపోర్ట్ చేశారంటారు?
సార్, ఒక నాయకుడికి మాకు నచ్చిన నాయకుడికి టికెట్ వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాం. రానప్పుడు ఆటోమేటిక్గా మాకు ఇష్టం లేని నాయకుడికి ఇవేం పని చేయడానికి ఇష్టపడం. అది సింపుల్ లాజిక్. ఎందుకంటే ఒక వ్యక్తి కింద మేము పనిచేసినప్పుడు ఆయన టికెట్ వస్తుందని ఆశించినప్పుడు ఆయనకు రానప్పుడు మేము ఆటోమేటిక్గా మేము మారడానికి నిర్ణయమే తీసుకుంటాం. ఎందుకంటే మాకు ఇష్టం లేనటువంటి వ్యక్తితో మేము పనిచేయడానికి అయితే ముందుకు వెళ్ళలేం కదా. కాబట్టి ఖచ్చితంగా మా క్యాడర్ అంతా కూడా ఇంచుమించు నాకు తెలిసి ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ క్యాడర్ అంతా కూడా మేము టీడీపీకే పనిచేయడం జరిగిందండి.
అయితే ఇప్పుడు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎన్నికల్లో మీరు భారీ మెజార్టీ అంటున్నారు. ఇక్కడ చూస్తే ఏలేశ్వరం మండలం నాలుగు మండలాల్లో కూడా వాటర్ ఓటింగ్ శాతం కలిగిన మండలం. దీనికి సంబంధించి ఏదైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారో, నాయకులు ఉన్నారో సరిగా పనిచేయలేదు. అలాగే ఏలేశ్వరం టౌన్ మరీ దారుణంగా ఓటింగ్ సరిగా జరగలేదు. అలాగే పెద్ద మెజార్టీ కూడా వచ్చే అవకాశం లేదంటున్నారు. మీరు చూస్తే భారీ మెజార్టీ అంటున్నారు. ఏలేశ్వరం మండలంలో కాస్త కూస్త ఉన్నప్పటికీ ఏలేశ్వరం టౌన్కి వచ్చేసరికి సరైన మెజార్టీతో తెలుగుదేశం ఉండదు. ఇదే మొత్తం నియోజకవర్గాన్ని శాసిస్తుంది. వైసీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. దానికి మీ సమాధానం?
సార్, గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఏలేశ్వరం మండలం అన్నది ఫస్ట్ ఓపెన్ చేస్తారు. రేపు కౌంటింగ్ ప్రక్రియ కూడా మర్రివీడి గ్రామం నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవాళ ఏలేశ్వరం మండలం రూరల్లో ఉన్నటువంటి టౌన్ కూడా ఏలేశ్వరం మండలంలో రూరల్ ప్లస్ టౌన్ కలిపి ఉంది. ఇది దాదాపు ఇరవై వేలు దాటి ఓటింగ్ ఉన్నటువంటి సిటీ ఏలేశ్వరం. అలాగే రూరల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. కాబట్టి మీరు అన్నట్టుగా ఎట్టి పరిస్థితుల్లోని ఇవాళ రకరకాల ఇవాళ సర్వేలు కానీ లేదా ప్రజల యొక్క నాడి కానీ ఇవన్నీ మేము చూస్తూ ఉన్నాం. ఎన్నికలు అయిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా మేము ప్రజలతో మమేకమై ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేస్తాం కదా, దాని ప్రకారం ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కూటమికే గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కూటమికే మెజార్టీకి ఇవ్వడానికి ఖచ్చితంగా మీరు అన్నట్టు ఈ ఏలేశ్వరం మండలంలో ఖచ్చితంగా కూటమికే మెజార్టీ వస్తుంది.
అంటే డబ్బుల పంపకం కూడా ఒక విధంగా మీ పార్టీకి నష్టం చేకూర్చిందని చెప్పేసి మాకు అందిన సమాచారం. డబ్బుల పంపకం వైసీపీ వాళ్ళు పదిహేను వందలు, తెలుగుదేశం వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చినప్పటికీ అవి పూర్తి స్థాయిలో ఏలేశ్వరం టౌన్లో వెళ్ళలేదని చెప్పేసి దానికి ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి మెజార్టీ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు.
సార్, డబ్బులు పంపిణీ అన్నది పక్కన పెట్టండి. ఇవాళ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. తర్వాత రాష్ట్రాన్ని ఒక సంక్షేమ పథకాల రూపంలో అప్పులు పాలు చేసినటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నారు.
నిత్యావసర సరుకులు పెరుగుదల చూస్తూ ఉన్నారు. ఇవాళ ఇవన్నీ కూడా ఒక ఒక సంక్షేమ పథకం ఉంది. నేనే మేమే ఉన్నాం గత ప్రభుత్వంలో, మేమే వైసీపీలో పదవులు పొందున్నాం. నేను సొసైటీ ప్రెసిడెంట్ చేశాను, మా మిస్సెస్ వైస్ ఎంపీపీ చేసింది. ఇవాళ మండలంలో ఎక్కడ కూడా మేము మా విలేజ్లో ఇవాళ నెగ్గి దాదాపు రెండున్నర సంవత్సరాలు అయ్యిందండి. ఎక్కడ కూడా తట్ట కాంక్రీట్ వేసిన పరిస్థితులు అయితే ఈ గవర్నమెంట్లో లేవు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఎంతసేపు సంక్షేమ పథకాలతో నెగ్గేద్దాం, లేదా నాలుగైదు టర్మ్లో నేను సీఎం అయిపోదాం, నేనే ఏక నిర్ణయాలు తీసుకుంటాను, లేదా మినిస్టర్లతో నాకు పని లేదు, ఎమ్మెల్యేలతో పని లేదు అనే ఆ ధోరణి ఉంది చూసారా, అదే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం అవుతుంది.
అంటే సంక్షేమ పథకాలు వైఎస్ఆర్సీపీని గట్టెక్కించే పరిస్థితి లేదని మీరు అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా
క్యాండిడేట్ని బట్టి కాకుండా సంక్షేమ పథకాలను బట్టి ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది అని చెప్పేసి కొన్ని సర్వే సంస్థలు కూడా తెలపడం జరిగింది.
సార్. క్యాండిడేట్తో పని లేదన్నప్పుడు ప్రస్తుతం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి పోటీ చేయొచ్చు కదా, ఇంకా మళ్ళా క్యాండిడేట్లు ఎందుకు? మీరు అన్నారు కదా క్యాండిడేట్లతో పని లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో పోటీ చేసేయడం ఆయన బొమ్మ పెట్టుకుని. ఇంకా అలాంటప్పుడు సంక్షేమ పథకాలు అన్నాయి ఎంతవరకు సార్? ఇవాళ సంక్షేమ పథకాలు పది రూపాయలు ఇస్తాడు, వంద రూపాయలు నిత్యావసర సరుకులు పెట్టవలసి వస్తుంది ఈరోజు పరిస్థితి. కరెంటు బిల్లు పెరిగాయి, పెట్రోల్ ఛార్జీలు పెరిగాయి, గ్యాస్ ఛార్జీలు పెరిగాయి, నిత్యావసర సరుకులు భయంకరమైన రేట్లు. ఇవాళ అవన్నీ మన బాధ్యతలమే ఈరోజు. ఇవన్నీ ప్రజలు గ్రహిస్తున్నారు. కాబట్టి మన రాష్ట్రంలో కూడా ఇవాళ ఇవాళ కాదండి, గతంలో ఎన్టీఆర్ గవర్నమెంట్ ఎనభై మూడులో స్థాపించబడిన బట్టి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా రాష్ట్రంలో ఎప్పుడు కూడా కంటిన్యూ ప్రభుత్వానికి అయితే మన ప్రజలు, మన ఆంధ్ర ప్రజలు అధికారం ఇవ్వలేదు. గతంలో సంక్షేమ పథకాలు ఎన్ని చేశారు అన్నది పక్కన పెడితే ఇవాళ అభివృద్ధి అన్నది కుంటుపడింది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. ఇవాళ ఇవాళ ఉద్యోగం లేదు. ఇవాళ ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగం ఉందనుకోండి, వాళ్ళే వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తాడు. ఇవాళ సంక్షేమ పథకాలు తినేసి ఎంతమంది ఘటన అవుతున్నారండి? అవలేరు కదా
ప్రత్తిపాడు నియోజకవర్గం గురించి ఎక్కడ చూసినా కూడా విశ్లేషణలు కానీ అలాగే ఈ యొక్క సర్వే సంస్థల్లో కానీ క్లియర్ కట్గా చెప్పింది లేదు. కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
సార్. క్లియర్ కట్గా చెప్పడానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాలను బట్టి మేము నెగ్గేస్తామని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఇవాళ టీడీపీ ఏంటంటే ప్రజా వ్యతిరేకతని ఓట్ బ్యాంక్గా టీడీపీకి రావడం అన్నది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ కూటమి, ఇవాళ బీజేపీ, జనసేన, ఇవాళ టీడీపీ ఇదంతా కూడా పనిచేయడం, ఇవాళ వైసీపీ ఒంటరి పోరాటం, వాళ్ళంతా సంక్షేమ పథకాలు ఒకటే ఎజెండాగా తీసుకున్నారు. అవన్నీ సంక్షేమ పథకాల అన్నది పక్కన పెడితే ఇవాళ రాష్ట్రం ఏ విధంగా అప్పుల పాలైపోయింది, ఏ విధంగా దీనస్థితిలో ఉందన్నది ప్రజలైతే గ్రహించారు సార్. దాని మీద ఖచ్చితంగా ఇవాళ చెప్తున్న ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే మన కాన్స్టిట్యున్సీ గురించి చెప్తా ఉన్నాను. ఇవాళ మా మా గ్రామమే ఉంది లింగంపతిలో. ఇవాళ మాకు ఎన్డీఏ ఖచ్చితంగా మాకు మెజార్టీ వస్తుంది. అక్కడ క్యాండిడేట్ విలేజ్లో మేము ఖచ్చితంగా మెజార్టీ సాధిస్తాం.
ఇప్పుడు వరుపుల సుబ్బారావు గారు లింగంపర్తి గ్రామానికి చెందిన వ్యక్తి.
అవునండి
అటువంటి వ్యక్తికి మీ లింగంపర్తి గ్రామంలోనే మెజార్టీ రాదంటున్నారు, ఏ ధైర్యంతో చెప్తున్నారు?
సార్. ఇక్కడ ధైర్యం అని కాదు, ఇక్కడ ఏంటంటే ప్రజలు ప్రభుత్వం యొక్క విధానాలు నచ్చక ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇవాళ క్యాండిడేట్ ఎవరన్నది పక్కన పెట్టేయండి, వరుపుల సుబ్బారావు గారు లేకపోతే ఇంకొకరు అన్నది పక్కన పెట్టేస్తే ఈ వ్యతిరేకత అయితే గవర్నమెంట్ మీద ఎక్కువగా ఉంది సార్. ఇవాళ మా ఊర్లో ఎందుకు మెజార్టీ వస్తుందని నేను చెప్ మేము చెప్తున్నామంటే ఇవాళ జనసేన నుంచి తమ్మయ్య బాబు గారు కానీ, అలాగే ఎస్జీవి సుబ్బరాజు గారు కానీ, జ్యోతి మాజీ జడ్పీటీసీ జ్యోతుల పెదబాబు గారు కానీ, మేము కానీ, మా కూడా ఉన్నటువంటి పెంటకోటూరు ఇలా ఫ్యామిలీస్, మెయిన్ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఎన్డీకే పనిచేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఎంతసేపు ఆ ఊళ్ళో నేను నెగ్గేస్తాను అని ఆయన ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది, మేము కాదని అనం. కానీ నేను గంటాపదంగా చెప్తున్నాను, రేపే మీకు ఫలితాలు వెల్లడవుతాయి. దాంట్లోనే మీకు ఈరోజు అధికార స్టూడియోలో మాట్లాడాను, అదే మాట మీరు మళ్ళా రేపు పొద్దుట నేను మళ్ళీ మీ స్టూడియోకి రావడం జరుగుతుంది. మళ్ళా ఏ విధంగా మాకు ఎనిమిది బూతులు, ఎనిమిది బూతుల్లో ఖచ్చితంగా మేము మెజార్టీ సాధించాం.
ఒకవేళ సాధించకపోతే మీరు ఏం చేయగలరు?
సాధించకపోతే ఏం చేయడం కదా, అల్టిమేట్గా విజయం మాదే. అల్టిమేట్గా శాసనసభ్యురాలుగా సత్యప్రభారాజా గారు భారీ మెజార్టీతో గెలుపొందుతారు.
అంటే నాకు తెలిసినంత వరకు ఎవరు గెలిచినా, అంటే ఇటు వైసీపీ క్యాండిడేట్ వరుపుల సుబ్బారావు గారు కానీ, అలాగే ఎన్డీఏ కూటమి అభ్యర్థిని సత్యప్రభారాజా కానీ, వీళ్ళు ఎవరు గెలిచినా కూడా అరాకొర ఓట్లతో గెలుస్తారు తప్ప మెజార్టీలు అయితే ఉండవని చెప్పేసి విశ్లేషకులు చాలా కంఠాబద్ధంగా చెప్పడం జరిగింది.
సార్, ఎంతమంది విశ్లేషకులు చెప్పినా కూడా ఏలేశ్వరం మండలం కానించి ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి నాలుగు మండలాల్లో కూడా భారీ స్థాయిలో సత్యప్రభారాజా గారికి మెజార్టీ రావడం ఖాయం. ఏదో స్వల్పంగా మెజార్టీ వస్తున్నారు అంటున్నారో అది కూడా నేను చెప్తున్నాను. ఈరోజు ఎనిమిది నుంచి పన్నెండు వేలు ఖచ్చితంగా మా అభ్యర్థిని గెలుపు గెలుపొందుతుంది ఖచ్చితంగా సార్, ఏం డౌట్ లేదు.
ఖచ్చితంగా రావాలన్నారు.
ఇవాళ లింగంపర్తి నుంచి మేము మెజార్టీ సాధిస్తున్నాం సార్.
మీ ఓటర్ ఎవరైతే ఉన్నారో ఓటర్ నాడిని పట్టుకోవడం ఇవాళ సర్వే సంస్థలకే కుదరలేదు, అలాగే మీడియా సంస్థలకే కుదరలేదు. దాని గురిండే కాస్త కూస్తో తెలిసినప్పటికీ ఆ సర్వే సంస్థ ఈ సర్వే సంస్థలకు సంబంధించిన విధానం మా దగ్గర ఉన్నప్పటికీ కూడా మేము కూడా విశ్లేషించడానికి ముందుకు రాలేదు. కారణం ఏంటంటే అబద్ధాలని ప్రజలకు చెప్పడం మా అధికార న్యూస్కి అలవాట్లేదు కాబట్టి మేము విశ్లేషణకు దూరంగా ఉన్నాం. ఈ ఓట్ల శాతాన్ని కూడా వాళ్ళకి ఎంత వస్తాయి వీళ్ళకి ఎంత వస్తాయి అన్నది చెప్పడం మాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఎందుకంటే ఇవాళ ఓటేసిన ఓటర్ ఎవరైనా కూడా అభివృద్ధికి వేసాడా, లేకపోతే సంక్షేమ పథకాల కోసం వేసాడా, లేకపోతే రేపు వీళ్ళు ఇచ్చే హామీలు నెరవేరుతాయని వేసాడా అన్నది ఓటర్ అనేవాడు బయటకు వచ్చి చెప్పలేదు. మీరు ఏ విధంగా ఈ యొక్క పార్టీ గెలుస్తుంది, మా పార్టీకి ఇంత విజయం వస్తుందని చెప్పేసి కంఠపదంగా చెప్పగలుగుతున్నారు.
సార్. ఇవాళ నిన్న ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేశారు. దాదాపు నలభై నాలుగు మంది ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కనీసం పార్టీ మెంబర్స్ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఎన్డీకే మద్దతు మెజార్టీ వస్తాయని చెప్తున్నారు. ఇక అది ఇప్పుడు ఒక సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసినప్పుడు వాళ్ళు ఆషామాషిగా రిలీజ్ చేయరు. ఎందుకంటే పబ్లిక్లో వాళ్ళు తిరిగి అనాలిసిస్ చేసి ప్రతి ఓటర్ యొక్క నాడిని తెలుసుకున్న తర్వాతే ఎగ్జిట్ పోల్స్ అన్నీ బయటకు వస్తాయి తప్ప ఏదో ఎటకారంగా నోటి మార్క్ ఇచ్చేయడానికి రేపు పొద్దున వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఛానల్స్, మంచి పొజిషన్లో ఉన్నటువంటి హై టాపింగ్ రేటింగ్స్లో ఉన్నటువంటి పేపర్స్ ఇవన్నీ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసాయి. వాళ్ళు రిలీజ్ చేసింది అదేదో సరదాగా చేశారు అన్నది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎగ్జిట్ పోల్ గతంలో ఎన్ని ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ దేనికైతే అధికారం వస్తుందని ప్రకటించారు, అయితే ఖచ్చితంగా అధికారం చేపట్టడం ఈ రాష్ట్రంలో జరిగింది.
అంటే ఈ టర్న్ అలా జరగలేదని చెప్పేసి అనుకుంటున్నారు.
ఖచ్చితంగా జరుగుతుంది సార్. ఇంకెందుకు చూస్తా చూస్తా రుచి ఎందుకన్నట్టు రేపు తెల్లారితే ఈ టైంకి ఆల్మోస్ట్, ఇప్పుడు టైం ఎంత అయింది, దాదాపు పది పద పన్నెండు అవుతుంది. రేపు ఈ టైంకి ఆల్మోస్ట్ గవర్నమెంట్ ఏది ఫామ్ చేద్దో కూడా తెలిసిపోద్ది.
తెలుగుదేశం ప్రభుత్వం పొందనలేని హామీలు ఇచ్చింది. ఏదైతే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచి జగన్మోహన్ రెడ్డి చేశాడో అయ్యే సంక్షేమ పథకాలను మళ్ళీ పెట్టి కాస్త పెంచి అయ్యే పథకాలతో అయ్యే మేనిఫెస్టోగా తెలుగుదేశం ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అయితే అవి ఖచ్చితంగా అమలు చేయగలరు అంటారా గెలిస్తే?
ఖచ్చితంగా అమలు చేయగలగ నాయకత్వం చంద్రబాబు నాయుడులో ఉంది కాబట్టి ఈరోజు అధికారంలో రాగలుగుతున్నాడు. ఎందుకంటే ఆయన పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తా అన్నాడు. ఈయన రెండు వేల రూపాయలు ఆ రోజు గవర్నమెంట్ నుంచి దిగిపోయేటప్పటికి రెండు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని ఈయన రెండు వందల యాభై సంవత్సరానికి చొప్పున పెంచుకుంటూ వచ్చి ఈరోజు మూడు వేలు చేశాడు. ఈయన డైరెక్ట్గా నాలుగు వేలు ఇస్తానన్నాడు. ఇది ఎందుకు అమలు అవదు? ఆయనకు అమలు అవ్వగలింది, ఈయనకి ఎందుకు అమలు అవ్వదు? ఎందుకంటే విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఆయనకి ఇవాళ ప్రజలు నిరుద్యోగ యువతకి భవిష్యత్తు రూపంలో ఉద్యోగాలు ఇస్తానంటున్నాడు. అలాగే మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఇస్తానంటున్నాడు. అలాగే ఇవాళ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తాను. పక్క రాష్ట్రం తెలంగాణగా చేయలేంది మన రాష్ట్రంలో ఎందుకు చేయలేము సార్? అది ఖచ్చితంగా చేయగలనటువంటి విజన్ ఉన్నటువంటి నాయకుడు కాబట్టి మేనిఫెస్టోని రూపొందించాడు. దానికి ఇష్టపడి ఈరోజు ప్రజలు ఓటేసి రేపు అధికారంలో కూడా సీఎంగా కూడా ప్రమాణం చేయడానికి రెడీగా ఉన్నారు.
నిన్న మొన్నటి వరకు మీరు వైసీపీలో కొనసాగారు. వైసీపీలో కొనసాగినప్పుడు ఏదైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు అద్భుతం, అమోఘం, చాలా వరకు జగన్మోహన్ రెడ్డి చేసేశారు అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. ఇవాళ వెంటనే తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఆ పథకాలు కరెక్ట్ కాదని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్, ఇవాళ నాయకుల పరిస్థితి ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు చేసి మహానుభావులు ఎంతోమంది పార్టీలు మారుతున్నారు. అందులో వాళ్ళతో పోల్చుకుంటే నేను చాలా చిన్నవాడిని. ఎందుకంటే నాకు మా నాయకుడు గతంలో నేను ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నా ఆ నాయకుడికి టికెట్ ఇవ్వలేదు ఆయన, కాబట్టి నాకు నచ్చలేదు. వేరే వ్యక్తికి టికెట్ ఇచ్చారు, ఆయన యొక్క విధానం నాకు నచ్చదు కాబట్టి నేను పార్టీ మారాను. అది కాకుండా మెయిన్ ఈ గవర్నమెంట్లో మేమైతే జగన్మోహన్ రెడ్డి పదవులైతే చేసాం తప్ప ప్రజలకు ఏ విధమైనటువంటి ఒక ఉపయోగపరమైనటువంటి పథకాలు పక్కన ఏంటండి సార్, పథకాలు కాదు ఇక్కడ. ఇవాళ ఒక రోడ్డు కానీ, ఒక డ్రైన్ కానీ, ఒక సంక్షేమ పథకం ఏది మేము ఏది చేయలేనటువంటి పరిస్థితి ఇవాళ మేము. అందుకనే పార్టీ మారవలసి వచ్చిందండి. అంతేకాకుండా ఇవాళ ప్రజల దగ్గరికి మేము సంక్షేమ పథకాలు పెన్షన్ ఉదయాన్నే వెళ్ళేటప్పటికి పెన్షన్ తీసుకుంటున్నారు అన్న విధానం వదిలేసి వాళ్ళు, బాబు నా ఇంటి దగ్గర డ్రైన్ పాడైపోయింది, నా ఇంటి ముందు రోడ్డు పాడైపోయింది, ఈ విధమైన విధానాలు అడుగుతూ ఉండేవారు. అంతేగాని గతంలో గత గవర్నమెంట్లో ఇవాళ చెప్తున్నానండి, వార్డు మెంబర్ కూడా కనీసం అతను సంబంధించి ఆ వార్డులో కనీసం రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఏదో కుళాయిలు కానీ ఇవన్నీ వేయించుకునేటువంటి విధానం ఉంది. ఇవాళ మండల స్థాయిలో మేము ఒక వైస్ ఎంపీపీ హోదాలో ఈ ప్రభుత్వంలో ఉండి కూడా మేము కనీసం వాళ్ళ యొక్క ప్రశ్నలకి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితికి విరక్తి చెంది మీతోనే గతంలో నేను రెండు మూడు సార్లు అన్నాను, సార్ ఈ పార్టీలో మేము కొనసాగడం అన్నది కష్టమని కూడా మీతో నేను చెప్పాను ఖచ్చితంగా. ఎందుకంటే అదే విధానం, దానికి తోడు ఇక పార్టీ సమీకరణాలు మారడం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిగత విధానం, ఆయన యొక్క ఏకపక్ష నిర్ణయాలు కానీ అవన్నీ మాకు నచ్చని విధానంలో మేము పార్టీ మారవలసి వచ్చింది.
పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారిని ఇన్ఛార్జ్ పదవి నుంచి తొలగించడానికి గల కారణాలు ఏంటి?
సార్ అది జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్ణయం. ఇవాళ ఆయన్ని ఇన్ఛార్జిగా ఎందుకు మార్చారు అన్నది అది మేము జగన్మోహన్ రెడ్డికి వదిలేస్తున్నాం
అంటే జిల్లాలో చాలామంది సీనియర్ నాయకులతో విభేదాల వల్లే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కి టికెట్ ఇవ్వలేదంటూ మాకు సమాచారం రావడం జరిగింది.
సమాధానం. సార్ నియోజకవర్గంలో చాలామంది నాయకులు లాబింగ్ జరిగింది ఈ సీటు విషయంలో. ఎందుకంటే పర్వత ప్రసాద్ అన్న ఆయనకి నేను టికెట్ ఇక్కడ ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో అవతల వ్యక్తికి టికెట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఏకపక్షంగా ఏంటంటే నేను సొంతంగా ప్రజల దగ్గరికి నాలుగు మండలాల్లో సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇవి కానీ ప్రతి ఊర్లోని గ్రామంలో ప్రతి నాయకుడిని నాకులాంటి వాళ్ళందరినీ తయారు చేసి ప్రతి సంక్షేమ పథకం కూడా ప్రజలకు అందే విధంగా పనిచేయడం, ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైనా సరే ఆయన హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసేవాడు. ఆయనకే టికెట్ నిరాకరించినప్పుడు ఇవాళ లాబీకి అన్నది నాకు ఇప్పుడు నేను ఉందండి, నాకు నేను వైసీపీలో ఉన్నాను, వేరే వాళ్ళు టికెట్ ఇచ్చారు, ఆయన వెనకాలే నువ్వు పనిచేయాలని పార్టీ నిర్ణయంతో నేను చేయను, ఎందుకంటే నాకు నచ్చదు అంతే. దానికి
అంటే మిమ్మల్ని కూడా సొసైటీ అధ్యక్షుడిగా తొలగించడం జరిగిందని చెప్పేసి మాకు తెలిసింది.
సార్ నేను లింగంపర్తి సొసైటీ ప్రెసిడెంట్గా వంద సరి సంవత్సరాల చరిత్ర గల సొసైటీకి నన్ను ఒక అధ్యక్షుని చేశాడు ఎవరో పర్వత ప్రసాద్ గారు. మా మాకు వైస్ ఎంపీపీగా గౌరవం ఇచ్చారు లింగంపర్తి గ్రామం నుంచి. ఏనాడు కూడా వాళ్ళ ఇంట్లో పదవులు తప్ప ఏ వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చిన దాఖలాలు లేవు. దానికి ఉదాహరణ ఏంటంటే ఉరుపుల ఇంట్లో సేమ్ ఇప్పుడు ఎవరైతే టికెట్ పొందారో వాళ్ళ ఇంట్లో ఆయన కొడుక్కిచ్చుకున్నారు.
ఎవరింట్లో?
ఇప్పుడు సొసైటీ పేషెంట్ లింగంపర్తిలో అనేక కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు ఎవరికైనా ఇవ్వచ్చు కదా, కొన్ని నాకు తీసేసినంత నాకు బాధ లేదు. కానీ నాకు బాధ ఏంటంటే నేను వైఎస్ఆర్సీపీలో కొనసాగుతుండగానే నేను అప్పటికేమీ టీడీపీ కండు వేసుకోలేదు, ఇంకోటి వేసుకోలేదు.
ఆయన ఎంతసేపు పర్వత ప్రసాద్ మనిషితనం అని తీసేసాడు. ఆయన ఇంకా ఎమ్మెల్యే, ఇంకా వైసీపీలో ఉన్నాడు. ఆయన బాటలో మేమున్నాము. ఈ లోపల మాకు సొసైటీ పదవి తీసేసి పోనీ ఎవరికో ఊళ్ళో ఇంకోళ్ళకి వేసినా బాధపడదాం సార్, సొంత కొడుకు వేసుకునే పరిస్థితి. మరి ఇవాళ వాళ్ళకి ఎంత బంధుప్రీతి ఉందో ప్రజలకు గమనింది. ఇవాళ ఊళ్ళో మెజార్టీ రావడానికి కావాలో కారణం అది చెప్తున్నాను. ఇవాళ ఖచ్చితంగా ఏ పదవి వచ్చినా వీళ్ళ ఇంట్లోనే వీళ్ళ దొడ్లోనే ఉంటుందని అది ప్రజలు రేపు ఎనిమిది బూతుల్లోని రేపు మెజార్టీ, మొన్న పంచాయతీ కొట్టాము, రెండు ఎంపీటీసీలు కొట్టాము, మాకు ఆపోజిట్గా పోటీ చేశాడు ఆయన. ఖచ్చితంగా మేము పంచాయతీ ప్రెసిడెంట్ నెగ్గాము, రెండు ఎంపీటీసీలు నెగ్గాము. గతంలో రెండు టర్ముల నుంచి ఆయన పంచాయతీ మా దగ్గర ఉంది, ఆయన దగ్గర ఏం లేదు కదా. ఇదే ఓటమి కారణం సార్. ప్రజలు ఎన్నాళ్ళగా ఏదో చెప్తే ఇంటికి పిలిచేసి దొడ్లోకి రండి మిమ్మల్ని అందరికీ ఏదో ఉప్మా టీ పెట్టేసి రాజకీయం చేద్దామంటే అదేమీ లేదు సార్. ప్రజలు తెలివి అవేర్నెస్ వచ్చింది, రకరకాల మార్పులు వచ్చాయి. ఇవాళ ప్రజలందరూ కూడా ఇవాళ ఎవరిని గెలిపించితే బాగుంటుంది, ఎవరికి ఓటేస్తే బాగుంటుందని నిర్ణయాలు తీసుకునే స్వశక్తి ఇవాళ ప్రజల్లో వచ్చింది. ఎందుకంటే మీడియా మాధ్యమాలు ఉన్నాయి, సెల్ ఫోన్స్ ఉన్నాయి. ఇవాళ ఇన్ని ఇలా తెరిస్తే రాజకీయం అంటే చిన్న పిల్లడు మాట్లాడుతున్నాడు. ఆ పరిస్థితుల్లో ఉన్న రాజకీయం ఎనభై నాలుగు ఎనభై తరాల కిందకే వెళ్ళిపోయి కుటుంబ పాలనలకి ఓటేసే పరిస్థితి అయితే ఉండదు సార్.
అంటే ఖచ్చితంగా మీరు గెలుస్తామని చెప్పి ధీమా.
ఖచ్చితంగా ఇవాళ మీకు మీ స్టూడియోలో చెప్తున్నాను, మళ్ళా రేపు ఫలితాలు వెల్లడించిన తర్వాత మళ్ళీ మీ స్టూడియో మీరు మమ్మల్ని ఆహ్వానిస్తే తప్పకుండా వచ్చి మీరు అడిగారు కదా అని ఇదే డిబేట్. ఒకవేళ ఓడిపోయాం అనుకోండి, ఏమయ్యా ఆ రోజు ఏదో ప్రగల్భాలు పలికావు కదా అని మీరే నన్ను అడగొచ్చు, నేను ఖచ్చితంగా వచ్చి మీకు సమాధానం చెప్తాను.
Thank you అండి. ఇది పరిస్థితి. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి నుండి వరుపుల సత్యప్రభారాజా, అలాగే వైఎస్ఆర్సీపీ నుండి వరుపుల సుబ్బారావు తాత మనవరాలు ఇద్దరు పోటీ చేయడం జరిగింది. అయితే రాజకీయ పరిణామాలకు వచ్చేసరికి ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తాం, మాదే విజయం అని చెప్పేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకుడు చిక్కా లక్ష్మణ్ లింగంపర్తి నుంచి తెలపడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ ఎన్నికల సర్వేలను పక్కన పెడితే ఖచ్చితంగా మేమే గెలుస్తాం, ఎక్కువ సర్వేలు కూడా మాకే అనుకూలంగా రావడం జరిగింది, ఖచ్చితంగా మేము గెలుస్తాం అంటూ చిక్కా లక్ష్మణ్ తెలపడం జరిగింది. ఇరవై నాలుగు గంటల తరువాత ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ అధికారాన్ని కైవసం చేసుకుంటుంది, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో కీలకంగా తాతా మనవరాళ్ల పోటీల్లో ఎవరైతే విజయం సాధిస్తారనేది ఇరవై నాలుగు గంటల తరువాత తెలుసుకునే పరిస్థితి ఉంది. Thank you, thank you very much. నమస్తే, మీ అధికార్. Thanks అండి.
Thank you sir.